Hello friends, welcome to vasu Vlogs. Friends, మన ఛానల్లో ట్రావెల్ Vlogs, విలేజ్ కల్చర్ మరియు భజన పాటలు, Sanatana Dharma గురించి వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే చిన్న సపోర్ట్ మరొక కొత్త వీడియో చేయడానికి నాకు ఉపయోగపడుతుంది అనమాట. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. చలో వీడియోలోకి వెళ్దాం.
గోవిందాశ్రిత గోకులబృంద పావన జయ జయ పరమానంద పావన జయ జయ పరమానంద. జగదభిరామ సహస్రనామ జగదభిరామ సహస్రనామ సుగుణధామ సంస్కృతనామ జగదభిరామ సహస్రనామ సుగుణధామ సంస్కృతనామ జగదభిరామ సహస్రనామ సుగుణధామ సంస్కృతనామ జగదభిరామ సహస్రనామ సుగుణధామ సంస్కృతనామ గగన శ్యామ గణరపు భీమ అగణిత రఘువంశాంబుధి సోమ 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 గోవిందాశ్రిత గోకులబృంద పావన జయ జయ పరమానంద పావన జయ జయ పరమానంద. గరుడ తురంగ సారోతుంగ గరుడ తురంగ సారోతుంగ శరది భంగ పనిశయనాంగ గరుడ తురంగ సారో తుంగ శరది భంగ ఫణిశయనాంగ. గరుడ తురంగ సారో తుంగ శరది భంగ ఫణిశయనాంగ. గరుడ తురంగ సారో తుంగ శరది భంగ ఫణిశయనాంగ. కరుణాపాంగ కమలాసంగ వర శ్రీ వెంకటగిరిపతి రంగ. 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 గోవిందాశ్రిత గోకుల బృంద పావన జయ జయ పరమానంద. పావన జయ జయ పరమానంద. గోవింద గోవింద గోవింద.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. జై హింద్, జై భారత్. మీ వాసు సైనింగ్ ఆఫ్.